Mahbubnagar RTC cargo పార్సిల్‌లో పంపిన ఫోన్లు మాయం కావడంతో మొబైల్ ఫోన్ డీలర్స్ అసోసియేషన్ ఆందోళన చేపట్టింది. ఆర్టీసీ కార్గో సర్వీస్ ద్వారా సెల్ ఫోన్లు పార్సిల్ పంపిస్తే అందటం లేదని మండిపడ్డారు. 2-3 పార్సిళ్లు మిస్ అయినట్లు ఆరోపిస్తున్నారు. లక్షలాది రూపాయల ఖరీదైన ఫోన్లు అందటం లేదని కార్గో సర్వీసులో అడిగితే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కార్గో సర్వీస్ ఫాస్ట్ ఉంటుంది అనే ఉద్దేశం లోపల కార్గోలో బుక్ చేయడం జరుగుతుంది. ఈరోజు మాకు వేరే ఊరు వాళ్ళు 10 గంటలకు మాకు ఆర్డర్ ఇస్తే 11, 12 గంటల వరకు బుకింగ్ ప్యాక్ చేసి 12 గంటల వరకు కార్గోలో ఇస్తే 2, 2:30, 3 గంటల ప్రాంతం లోపల వాళ్ళ ఊర్లకు చేరుతుంది అనే ఉద్దేశం లోపల ఆర్టీసీ కార్గోకు మేము బుక్ చేయడం జరుగుతుంది. వాళ్ళు వచ్చేసి దాదాపు ఒక 1 ఇయర్ నుండి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. మా మొబైల్ యూనియన్ వాళ్ళ మొత్తము గట్టిగా పోయి అడిగేసరికి మీది ఎంత అయితే వర్త్ ఉందో అంత వాల్యూ ఇస్తాం, మీకు రిటర్న్ ఇస్తామని అంటున్నారు. అదే మన 50,000 రూపాయల మొబైల్ ఉంది కదా, మళ్ళీ 1000 రూపాయలు మీ అంతకు మీరే రాసేసుకున్నారు, మళ్ళీ 1000 రూపాయలు ఎట్లా ఇస్తారని చెప్పేసి అడిగితే, లేదు దాని వాల్యూ 1000 రూపాయలు ఉంది కాబట్టి 1000 రూపాయలు ఇస్తాము, అట్లెట్లా అవుతుంది అని చెప్పేసి గట్టిగా అడిగితే పోయి డిఎంకు కంప్లైంట్ చేసుకోపోండి, ఆర్ఎంకు చేసుకోపోండి, పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేసుకోపోండి అని అంటున్నారు.
డిపో మేనేజర్కు ఫిర్యాదు చేస్తే ఆమె పరిష్కరించకుండా కాలయాపన చేస్తోందని బాధితులు ఆరోపించారు. ప్రతిరోజు 40 సెల్ ఫోన్ల వరకు పార్సిల్స్ పంపుతామని, ఇంతవరకు 6 పార్సిల్స్ అందలేదని, ఫిర్యాదు చేసి 6 నెలలు దాటినా ఆర్టీసీ యాజమాన్యం స్పందించడం లేదని మరో డీలర్ ఆరోపించారు. వేలాది రూపాయల ఖరీదైన సెల్ ఫోన్లకు తామే 1000 రూపాయల ఖరీదు రాసుకుని రసీదు ఇస్తున్నారని, కావాలంటే 1000 రూపాయల ఖరీదు తిరిగి ఇస్తామని పార్సిల్ సర్వీస్ నిర్వాహకులు అంటున్నారు. తమ ఫోన్లు తమకు తిరిగి ఇచ్చే వరకు పార్సిల్ సర్వీస్ కార్యాలయం ముందు నుండి కదిలేదే లేదని వారు తెలిపారు.